హాయ్ అండి.
హాయ్.
సో ఈరోజు నిన్న మనం ఎపిసోడ్ చూసాం కదా బిగ్ బాస్ సీజన్ 8 the, ఎలా అనిపించింది అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ గొడవలే?
అంటే మీరు ఎపిసోడ్ 1 అడుగుతున్నారా? ఎపిసోడ్ 2 అడుగుతున్నారా?
రెండు కలిపి చెప్పండి.
2 కలిపి చెప్పాలా? ఎపిసోడ్ 1లో అయితే గొడవ ఏం జరగలేదు. లాస్ట్‌లో ప్రాంక్‌లో మణికంఠని ప్రాంక్‌లో నామినేట్ చేశారు చాలామంది. సెకండ్ ఎపిసోడ్‌లో అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఏంటంటే నిన్ను నార్మల్‌గా నామినేట్ చేసాం, మనసులోకి తీసుకోవద్దు అని చెప్పి నిఖిల్ అది డ్రాగ్ చేస్తుంటే మణికంఠకి కాలింది. అండ్ సెకండ్ గొడవ అయితే ఆరెంజ్ కోసం మన సోనియా ఏమొచ్చి "You people are disrespecting the food, ఆరెంజ్‌ని మీరు ముట్టుకోవద్దు. మీరు ఆరెంజ్‌ని ముట్టుకునే అర్హత లేదు" అని అంటే then Shekhar బాషాకి కోపం వచ్చి తను తినేసాడు. అండ్ థర్డ్ గొడవ వచ్చేసి గేమ్స్ అయ్యాయి కదా! చీఫ్‌లో 1, 2, 3. థర్డ్ చీఫ్ కోసం మన నిఖిల్ అండ్ నైని వాళ్ళు డిసైడ్ అయ్యి థర్డ్ చీఫ్‌ని సెలెక్ట్ చేశారు. థర్డ్ చీఫ్‌ని సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళిద్దరి డెసిషన్‌తో they decided that.
అంటే ఇక్కడ నిఖిల్ మ్యానిపులేట్ చేస్తున్నాడు అని అంటున్నారు కదా, ప్రతి సిచ్యువేషన్ లో ప్రతి దాంట్లో కూడా ఆయన ముందుకు ముందుకు వెళ్ళి మాట్లాడడం చేసి మనుషులని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అంటున్నారు కదా.
అంటే మనం ఎగ్జాక్ట్‌గా మ్యానిప్యులేషన్ అనలేం. కొందరికి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటదంటే, అరే! అన్నిటిని సాల్వ్ చేద్దాం, అందరి దగ్గరికి వెళ్దాం అని ఉంటది. అది మ్యానిప్యులేషనా లేకపోతే తన యొక్క బిహేవియర్ అనేది మనం ఇంకా కొన్ని ఎపిసోడ్స్ చూస్తే మనకు అర్థమవుతది.
గేమ్స్ విషయంలో టాస్క్ కూడా రాగానే ఇచ్చేసాడు కదా, టాస్క్ అనేది ఎలా అనిపించింది మరి?
యాహ్! ఫస్ట్ గేమ్‌లో నిఖిల్ ఆడి గెలిచాడు కదా! అండ్ దాంట్లోనే సేమ్ నైని ఆడింది. బట్ గెలవలేకపోయింది. Then she has clear the second game. తను సెకండ్ చీఫ్‌గా నిలిచింది. యాహ్!
ఈ రోజు నామినేషన్ల మీద ఆల్రెడీ ప్రోమో చూసే ఉంటారు. ప్రేరణపై సోనియా కొంచెం సీరియస్ అయింది కదా, సో ఎలా అనుకుంటున్నారు?
అంటే చిన్న వర్క్ ఉండడం వల్ల ఇంకా ప్రోమో చూడలేదు. So I cannot comment on third episode promo.
అంటే ఈసారి స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరు అనుకుంటున్నారు? అంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు?
స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే 2 ఎపిసోడ్స్‌లో I cannot decide అండి. అంటే ఇంకా కొన్ని ఎపిసోడ్ చూస్తే మనం చెప్పగలం. అంటే లైక్ ఏదో గాల్లో చెప్పేయకూడదు కదా! వాళ్ళ యొక్క ఆట తీరు ఎలా ఉంది? బిహేవియర్ ఎలా ఉంది? How they approach to the other people? వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంది? ఇవన్నీ కాలిక్యులేట్ చేసి 2 ఎపిసోడ్స్‌లో అయితే I cannot decide.
అంటే థర్డ్ చీఫ్ గా చూసుకున్నట్టయితే మనకి యష్మి గౌడ ఉంది కదా, ఆమెకి అది వర్తా?
ఆమెకు వర్త్ అంటే వర్త్ కాదని చెప్తాను నేను. There are other people also.
So ఆమె ప్లేస్ లో ఎవరు ఉంటే బాగుంటది అంటారు?
వాళ్ళ థర్డ్ చీఫ్‌గానా? లాస్ట్‌కి ఎవరెవరు ఉన్నారు అందులో? నైని,
Sekhar Basha, Nabeel Afridi.
హ్మ్. Yeah! Nabeel Afridi. Yeah! తను థర్డ్ చీఫ్‌గా సెలెక్ట్ అవ్వచ్చు అన్నారు. అంటే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా! Nabeel Afridi అన్నిటికి ఫైన్ ఏదో ఒక ఇది చెప్తున్నారు కానీ Nabeel Afridi థర్డ్ చీఫ్‌గా ఉండొచ్చు.